హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మనం హెల్తీ అయిన యాపిల్ బీట్రూట్ క్యారెట్ juice ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను యాపిల్ బీట్రూట్ క్యారెట్ తీసుకుంటున్నాను. యాపిల్ తీసుకొని దీనిపైన వ్యాక్స్ మొత్తం పోయేలాగా శుభ్రంగా హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అదే బీట్రూట్ని హాఫ్ ముక్క తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగనే క్యారెట్ని కూడా నేను ఒక క్యారెట్ మొత్తం ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని స్వీట్నెస్కి తగ్గట్టు ఇందులోకి పటికని వేస్తున్నాను. తర్వాత కొంచెం నిమ్మరసం పిండి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని మనం స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకోకుండా కూడా ఈ juice ని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం abc juice అంటే ఏంటి, దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటో మనం ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. A B C juice, apple beetroot carrot juice. ఈ juice డైలీ తీసుకోవడం వల్ల ఒంట్లో రక్తం పడుతుంది. అంతేకాకుండా లివర్ని క్లీన్ చేస్తుంది, పింపుల్స్ పోగొట్టి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాకుండా జీర్ణశక్తిని, ఇమ్యూనిటీని పెంచడానికి, కంటి చూపు పెరగటానికి, కొలెస్ట్రాల్ తగ్గించి హెల్తీగా బరువు తగ్గటానికి, అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి abc juice బాగా ఉపయోగపడుతుంది. ఈ యాపిల్ beetroot juice ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేసాం కదండి. దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా మనం తెలుసుకున్నాం కదా. మీరు వారానికి మూడు సార్లైనా ఈ juice తాగడానికి ట్రై చేయండి. కుదిరితే డైలీ కూడా మనము పడగడుపుతో తీసుకుంటే బాగుంటుంది. పడగడుపుతో కుదరలేదనుకోండి, మీరు ఏదో ఒక టైంలో అయినా తీసుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ juice ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా juice మొత్తం కలెక్ట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అయితే ఇక్కడ నేను పటికని యూజ్ చేశాను కదండి. పటిక ప్లేస్లో మీరు హనీని యూజ్ చేయండి. సో పిల్లలు కూడా తాగటానికి బాగుంటుంది కదా స్వీట్గా ఉంటే అని ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను పటికనైతే యూజ్ చేశాను. పటికలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అండ్ ఈ abc juice తీసుకోపోయే ముందు డాక్టర్ సలహా తీసుకొని abc juice అనేది తీసుకోండి. హెల్త్ కండిషన్స్ అంతా ఓకే అన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా తీసుకోండి. లేదు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, లో బీపీ ఉంది అన్న వాళ్ళు డాక్టర్స్ బీట్రూట్స్ తినద్దని చెప్తారు కదా. సో మీరు డాక్టర్ సజెషన్ తీసుకొని వాళ్ళు ఓకే అంటేనే ఈ abc juice అనేది తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.